ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగలే శరణం. శ్రీశైలేశదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధోः రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాम् ఆద్యస్య నః కులపతేర్బహుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగలం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్య మహదాహ్వయభట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంఘ్రిరేణ పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోऽస్మి నిత్యం. లీలాతుంగస్తనగిరితటే సుప్తమన్వోऽన్యకృష్ణం పారార్థ్యం స్వం श्रुतिसरशिरःसिद्धमध्यापयन्ति स्वोच्छिष्टायां सृजनिगलितं यावलात्कृत्य भुङ्क्ते गोदा तस्यै नमहितमिदं भूय एवास्तु भूयः. அன்னவயல் புதுவையாண்டாள் அரங்கற்கு அன்ன திருப்பாவை பல்வதிகம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்மாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடர் கொடிய தொல்பாவை பாடியருள வல்ல பல்வலையாய் நானினி வேங்கடவர்க்கு என்ன விதி என்ன இம்மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு.
ఓం నమో వెంకటేశాయ. మన బాల తిరుపతి క్షేత్రము అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి యొక్క దేవస్థానమునందు ధనుర్మాస శ్రీవ్రతమును అందరూ కూడా ఆచరిస్తూ ఉన్నాము. అందులో భాగముగా ఈరోజు 11వ రోజు 11వ పాసురము.
கலவை கலங்கள் பலகரந்து செத்தார் திருவரையில் சென்ன செய்க குத்தமன் இல்லாத கோவலர்த்தம் பொற்கொடியே புத்தரவர்கள் புனமகிழே போதராய் சுத்தத்தில் தோழிமார் எல்லாரும் வந்து என் முத்தம் புகுந்த முகில் மன்னன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எந்த குரங்கும் பொருளேலோரெம்பாவாய்.
ఓం శ్రీ గోదాయై నమః. ఈ ధనుర్మాస శ్రీవ్రతములో ప్రతిరోజు కూడా ఒక్కొక్క పాసురమునకు మనం అర్థం తెలుసుకుంటూ ఉన్నాము. అంటే మన గోదా అమ్మవారు 30 పాసురములను 6 భాగములుగా విడదీసి ఐదైదు పాసురములు చెప్పుగా 6 విషయములను ప్రధానంగా మనకి అందజేశారనమాట. మొదటి 5 పాసురములలో ఈ వ్రతము ఎలాగ ఆచరించాలి, ఎటువంటి నియమములున్నాయి అని చెప్పేసి వ్రతము యొక్క ఇన్స్ట్రక్షన్స్ అంతా కూడా మనకి చెప్పారు.
అలాగే ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఫలితం ఏమిటి అని చెప్పేసి అన్ని విషయాల్ని కూడా మనకి మొదటి 5 పాసురములలో కూడా అందించారు. రెండవ 5 పాసురములు అంటే 6 నుంచి 10 పాసురముల లోపు మొదటి 5 గోపికను మేలుకొలుపుతూ, అంటే అమ్మవారు ఈ వ్రతాన్ని ఎలాగా అనుష్ఠిస్తూ ఉన్నారంటే ఆవిడ ఉండేది శ్రీవిల్లిపుత్తూరు గ్రామంలోనే అయినప్పటికీ అక్కడ అమ్మవారి యొక్క భావన ఎటువంటిదనంటే ఆవిడ సాక్షాత్ ఆ శ్రీకృష్ణుడు నివసించినటువంటి చోటైన ఆ గోకులమునకే వెళ్ళి వీళ్ళందరూ కూడా సాధారణ కన్యలు అయినప్పటికీ కూడా అందరూ కూడా గోకులములో నివసించేటువంటి గోపికలుగా భావించి ఆ శ్రీకృష్ణ పరమాత్మునే వెళ్ళి చేరుకోవాలన్న భావనతో కలియుగంగా ఉన్నప్పటికీ కూడా ద్వాపరయుగంలో ఉన్న శ్రీకృష్ణుని దగ్గరే వెళ్ళి ఆయన్నే పెళ్ళి ఆడడానికి, ఆయననే కీర్తించడానికి వెళ్తున్నట్టుగా భావిస్తూ ఉన్నారన్నమాట. ఈ రెండవ 5 పాసురాదుల యందు 5 గోపికలను మేలుకొలుపుతూ అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి సౌందర్యాదులు వీటిని అంతా కూడా ఆ గోపికల యొక్క మనోభావములు, ఒక్కొక్క గోపిక కూడా ఎంత గొప్పవాళ్ళని చెప్పేసి ప్రతి ఒక్క విషయము కూడా మనకి తెలియజేశారు. అలాగే ఇప్పుడు మూడవ 5 పాసురములలో మనము వెళ్తూ ఉన్నాము. అంటే 11వ పాసురము, ఇందులో కూడా అంటే 11 నుంచి 15 పాసురముల వరకు కూడా మిగతా 5 గోపికలను మేలుకొలపడానికి వెళ్తామన్నమాట. అందులో భాగంగా ఇప్పుడు 6వ గోపికను మేల్కొలపడానికి గోపికలు ఇంకా గోదామ్మవారు అందరూ కూడా కలిసి 6వ గోపిక ఇంటి దగ్గరికి వచ్చి ఇలాగా కీర్తిస్తూ పాడుతూ ఉన్నారన్నమాట. కత్ కరవై కనంగల్ పలకరందు. కత్ అనంటే దూడ అని అర్థము, కరవై అనంటే పాలు ఇచ్చేటువంటి ఆవు అని అర్థము, కనంగల్ అంటే ఇటువంటి దూడ ఆవు అంతా కూడా గుంపులు గుంపులుగా ఉన్నాయంట. అంటే గుంపులు అన్నదానికి గణము అని అర్థం. మనం మామూలుగా చెప్తూ ఉంటాం కదా, ఒక సైన్యము కలిసి ఒక గణానికి అధిపతి అయినటువంటి ఆయనే గణపతి అని చెప్పేసి అంటూ ఉంటాం కదా. అలాగే ఇక్కడ ఆవు దూడ, చాలా ఆవులు చాలా దూడలంతా కలిసి ఉన్నదాన్ని ఒక గణము అని అంటారు. అలాగా అటువంటి గణములు ఎన్ని ఉన్నాయంట? పల చాలా ఉన్నాయంట. అంటే ఇది అమ్మవారు ఎవరిని కీర్తిస్తున్నారంటే ఇక్కడ ఆరవ గోపిక యొక్క తండ్రి గారి గురించి మొదటిగా చెబుతూ వస్తున్నారనమాట. అంటే ఇటువంటి ఆవులు దూడలు ఉన్నటువంటి గణములు చాలా గణములు ఉన్నాయంట ఆయన దగ్గర. ఇంకా ఆయన పల కరందు అని చెప్పారు. అన్ని ఆవుల దగ్గర కూడా వెళ్ళి పాల్ని పితికి అంతా కూడా రోజు నిత్యము కూడా అన్ని ఆవుల్ని కూడా మేపుతూ అన్ని ఆవుల దగ్గర కూడా పనిచేస్తూ ఉంటారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇంకా సెట్రార్ తిరల్ అళిగ సెండ్ర చెరుచెయ్యం. సెట్రార్ అనంటే శత్రువులు, తిరల్ అనంటే ఆయన యొక్క గొప్పతనము ఇంకా మాహాత్మ్యము, అళిగ అనంటే వాటినంతా కూడా నాశనము చేసేటువంటి బలము కలిగినటువంటి అని అర్థము. అంటే ఆయనకి శత్రువులంటూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క గొప్పతనము మాహాత్మ్యమునంతా కూడా నశింపజేసేటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పేసి ఆరవ గోపిక యొక్క తండ్రి గారిని ఇక్కడ గోదా అమ్మవారు చెప్తూ ఉన్నారనమాట. అంటే ఆయన ఎలాగా వీటినంతా కూడా చేస్తారనంటే సెండ్రు సెరెచెయ్యం అని చెప్పేసి అంటున్నారు. అంటే మనకెందుకండి ఈ గొడవ అన్నట్టుగా కాకోకుండా ఎవరైతే ఆయన శత్రువులు ఉంటారో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన బలము చేత వాళ్ళందరినీ కూడా ఓడిస్తారనమాట. అంటే ఓడించడం మాత్రమే ఇక్కడ చెప్పారు కానీ వాళ్ళని అంతం చేస్తారు, సంహరిస్తారు అని చెప్పేసి కాదు. ఒక శత్రువు మిత్రుడైనంత మాత్రానే ఆ శత్రువుని జయించినటువంటి ఆ విషయమే అని చెప్పేసి మనకి శాస్త్రములంతా కూడా అందిస్తూ ఉన్నాయి. అలాగే ఈ ఆరవ గోపిక యొక్క తండ్రి గారు కూడా అటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. తర్వాత కుట్రం ఒండ్రిల్లాద కోవలర్ తం పొర్కొడిగే అంటే ఒక్క చిన్న మాట, తప్పు మాట, ఒక చిన్న అంటే ఈ వ్యక్తిలో ఎటువంటి తప్పు పనులు లేవు అని చెప్పేసి ఏలెత్తి చూపించడానికి ఒక్కటి కూడా లేవంట. వాళ్ళ నాన్నగారు అంత గొప్పవారంట. అట్లాగా అంటే కుట్రం ఒండ్రిల్లాద ఒకటి కూడా ఆ చాటీలు చెప్పడానికి ఒకటి కూడా లేదంట, ఒక్క కారణం కూడా లేదంట. ఆయన ఎవరు? కోవలర్. కోవలర్ అంటే గోపాలకుడు. గోపాలకుడు అంటే గోవును పాలించేవారిని గోపాలకుడు అని అంటాం. అటువంటి గోపాలకుడి యొక్క తం ఆయన యొక్క పొర్కొడిగే అంటే మనం మామూలుగా అంటూ ఉంటాం కదా, చిన్నపిల్లవాళ్ళని ఓ బంగారు తల్లి ఇక్కడ రావే అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం కదా. ఇక్కడ కూడా గోదామ్మవారు తన స్నేహితురాలైనటువంటి ఆరవ గోపికని అటువంటి గోపాలుడి యొక్క బంగారు కూతురుగా ఉన్నటువంటి దాన అంటే ఓ బంగారు తల్లి అని చెప్పేసి ఇట్లాగా ముద్దుగా పిలుస్తూ పిలుస్తూ మేలుకొలుపుతూ ఉన్నారనమాట. అంటే ఇప్పటి వరకు కూడా అమ్మవారు ఏం చేశారు, ఇట్లాగా తెల్లవారింది, వీళ్ళందరూ కూడా బయలుదేరారు, ఇట్లాగా దున్నపోతులంతా కూడా బయలుదేరాయి, తర్వాత పక్షులంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నాయి, శబ్దములు చేస్తూ ఉన్నాయి, కాబట్టి లేవండి లేవండి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అంత చెప్పినప్పటికీ కూడా ఎవరూ లేవట్లేదంట. అందుకని చెప్పేసి ఇక్కడ గోదామ్మవారు ఏం చేశారంటే, సరే తెల్లవారింది అనేటువంటి విషయంలో చెప్తుంటే ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి, సరే వాళ్ళకి చాలా ఇష్టమైన వాళ్ళు, ఎవరికైనా ఒక అమ్మాయికి చాలా ఇష్టమైన వాళ్ళుగా మొదటి వాళ్ళలో ఎవరు ఉంటారంటే వాళ్ళ తండ్రి గారే ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఆరవ గోపిక యొక్క తండ్రి గారి యొక్క గొప్పతనాన్ని ముందుగా చెప్పుతూ, అంటే మనకి నచ్చినటువంటి మాటలు మన చెవిలో వినపడితే మనకి కూడా ఆనందంగా ఉంటుంది కదండి. మన అటువంటి ఆనందముతో ఇక్కడ అమ్మవారు మేలుకొలుపుతూ ఉన్నారనమాట. తర్వాత పుట్రర వల్కుల్ పునమగిలే పోదరాయ్. పుట్రర అనంటే పుట్ట ఎందు అని అర్థము, వల్కుల్ అనంటే పాము అని. అంటే పుట్ట ఎందు ఉండేటువంటి పాము లాంటి పుట్టయందు ఉండేటువంటి పాము లాంటి వల్గులనంటే నడుము కలిగిన దాన అని చెప్పేసి ఇక్కడ అమ్మవారు కీర్తిస్తూ ఉన్నారు. అంటే అంత సౌందర్యంగా ఉండేటువంటి పాము యొక్క పడగ ఎలాగ విచ్చుకొని ఉంటుందో అటువంటి నడుమును కలిగిన దాన అని చెప్పేసి అమ్మవారు ఇక్కడ తన స్నేహితురాల్ని చెబుతూ పునమగిలే పోదరాయ్ అని చెప్తున్నారు. పునమగిలంటే అడవిలో ఉండేటువంటి నెమలిలాగా ఉన్న అందం కలిగిన దాన, పోదరాయ్ మాతో పాటు రా, పోదరాయ్ అంటే రమ్ము అని చెప్పేసి పిలుస్తూ ఉన్నారు. తర్వాత సుట్రత్ తోళిమార్ ఎల్లారం వందే. సుట్రత్ అంటే బంధువులు, తోళిమార్ అంటే స్నేహితురాలు, ఎల్లారం అంటే అందరూ కూడా, బంధు అంటే వచ్చి. ఇక్కడ ఏం చేశారు, ఎక్కడికి రమ్మని చెప్పి పిలుస్తూ ఉన్నారు? ఈ ధనుర్మాస శ్రీవ్రతాన్ని ఆచరించడానికి గోపికలు ఇంకా గోదామ్మవారు అందరూ కూడా కలిసి మన ఆరవ గోపికని మేల్కొలపడానికి వచ్చారు కదా. అక్కడ గోదామ్మవారు చెప్తున్నారు, అమ్మ లేచిరా, నీ బంధువులు నీ స్నేహితురాలు అందరూ కూడా వచ్చాము. ఎక్కడికి వచ్చారంట? నిన్ ముట్రం పుగుంది అంటే నీ యొక్క ఇంటి వద్దకి, నిన్ అంటే నీ యొక్క, ముట్రం అంటే ఇంటి ముందర, పుగుందు అని అంటే వచ్చి, ముగిల్ వన్నన్ పేర్పాడ అంటే నిన్ని మేల్కొలపడం మాత్రమే కాకోకుండా ముగిల్ వన్నన్ పేర్పాడ, ముగిల్ అనంటే కార్మేఘము, వన్నం అనంటే రంగు, పేర్పాడ కార్మేఘము వంటి రంగు కలిగినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ, పేరంటే ఆయన యొక్క నామము, పాడ అనంటే కీర్తిస్తూ, అటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని గొప్పగా పాడుతూ ఉన్నాము అని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత సిట్రాదే పేసాదే సెల్వ పెండాటి అని అంటున్నారు. సిట్రాదే అని అంటే కనీసం మనం ఇంతగా చెప్తూ ఉన్నా సరే, అంటే ఒకరిని మేల్కొలుపుతూ ఉన్నాము, ఇన్ని మాటలు లే అబ్బా, బంగారు తల్లి ఓ లే అమ్మా అని చెప్తున్నా సరే కనీసం ఒక చిన్న కదలిక కూడా చెయ్యట్లేదంట. దానికే సిట్రాదే చిన్న కదలిక కూడా చెయ్యకుండా, పేసాదే ఒక మాట కూడా మాట్లాడకుండా, సెల్వ పెండాటి ఓ ముద్దు, అల్లారి ముద్దుగా అమ్మ ఇక్కడ మన గోదామ్మవారు ఆ గోపికని పిలుస్తూ ఉన్నారనమాట. అంటే అల్లారి ముద్దుగా పెండాటి అని అంటే అటువంటి కన్య నీ ఎట్రు కురంగుం పొరులేలోర్ ఎంబావాయ్ అని చెప్పేసి ఇక్కడ నువ్వు ఇక్కడ ఈ వ్రతాన్ని ఆచరించడానికి మాతో పాటు ఎట్రు కురంగుం పొరుల్ ఏలోర్ ఎంబావాయ్ అని చెప్పేసి మేము ఇంతగా పిలుస్తున్నా సరే నువ్వు ఉలుకు పలుకు లేకోకుండా, పొరుల్ అనంటే సమాధానము అంటే దాని యొక్క తాత్పర్యము అని అర్థము. మేము ఇంతగా పిలుస్తున్నా ఓ అల్లారు ముద్దు కన్య నువ్వు ఎందుకు లేవకుండా ఉంటున్నావో మాకు అర్థం కావట్లేదని చెప్పేసి ఇక్కడ గోదామ్మవారు ఆరవ గోపికను మేలుకొలుపుతున్నారు. ఇది సాధారణమైన అర్థము. దీంట్లో ఈ మూడవ 5 పాసురములు అని అనుకున్నాము. అంటే 11వ పాసురము నుంచి 15వ పాసురము. ఇందులో ప్రత్యేకమైన విశేషం ఏమిటిది అని అంటే ఇందులో ఒక ఒక రోజులోనూ మన శరీరములో ఉన్నటువంటి ఒక ఒక ఇంద్రియములను కూడా మన అమ్మవారు మనకే తెలియకోకుండా మేలుకొలుపుతూ ఉంటారనమాట. ఇది ఈ పాసురములో ఉన్నటువంటి అంతరార్థం అన్నమాట. అంటే జ్ఞాన ఇంద్రియములు 5 అని చెప్పేసి చెప్పబడి ఉన్నాయి. అవి ఫస్ట్ మొదటిది శ్రోత్రము, రెండవది మన దేహము, మూడవది మన నేత్రములు, నాలుగవది మన నాలుక, ఐదవది మన నాసిక అని చెప్పేసి 5 జ్ఞాన ఇంద్రియములు. అంటే జ్ఞాన ఇంద్రియములు అని పేరెందుకు వచ్చినాయంటే మనము వీటికి ఈ పని చెయ్యి అని చెప్పేసి ఆజ్ఞాపించక్కర్లేదు, ఎప్పుడు తానంతటి తానే ఎప్పుడు కూడా పని చేస్తూ ఉంటాయన్నమాట. అంటే ఉదాహరణకి ఇప్పుడు చెవులు ఉన్నాయనుకోండి, ఆ చెవులకి ఇవి మాత్రమే వినాలి అవి మాత్రమే వినాలని చెప్పేసి మనం దానికి కొన్ని కట్టుబాట్లు అటువంటిది పెట్టలేము అసలు. ఎందుకనంటే ఎప్పుడూ కూడా పని చేస్తూ ఉంటాయి, నిరంతరం పని చేస్తూ ఉన్నవి జ్ఞాన ఇంద్రియములు అని అర్థము. ఈ మొదటి పాసురములలో అమ్మవారు ఇక్కడ పాము లాంటి నడుము కలిగిన దాన అని చెప్పేసి సంబోధిస్తూ, పాముకి అంటే మనం మామూలుగా అంటూ ఉంటాము, మెల్లిగా మాట్లాడు వాడికి పాము చెవులు చాలా గట్టిగా మెల్లిగా మాట్లాడినా వాడికి వినపడతాయని అంటూ ఉంటాం కదండి. అలాగనే ఈ గోపికని ఇలాగా ఇంత నడుము కలిగిన దాన అని చెప్పేసి చెబుతూ ఇక్కడ అమ్మవారు చెవి అనబడేటువంటి జ్ఞాన ఇంద్రియములకు ఒక చిన్న ఆజ్ఞాపిస్తూ ఉన్నారనమాట. అంటే ప్రతి ఇంద్రియములు కూడా భగవత్ సేవ కొరకే ఉండాలి అని చెప్పేసి మన ఆగమ ధర్మాలు శాస్త్రాలంతా కూడా చెప్పబడి ఉంటాయి. అంటే ఈ చెవులు ఎందుకు పని చేయాలనంటే భగవంతుడి యొక్క కథలు అంతా విని శ్రవణం అనబడేటువంటి మొదటి యొక్క భక్తి మార్గమును ఆచరించడానికే మన చెవులు అనబడేటువంటిది ముఖ్యంగా పనిచేస్తూ ఉండాలన్నమాట. కానీ ప్రస్తుత కాలంలో అందరూ కూడా చేసేది అది తప్ప మిగతా అన్ని పనులు చేస్తూ ఉంటాము. కాబట్టి ఇక్కడ 11వ పాసురంలో 6వ గోపికని మాత్రమే మేల్కొలుపుకోకుండా మన ప్రతి శరీరములోనూ ప్రతి ఆత్మయందు ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి శ్రోత్ర ఇంద్రియం అనగా చెవులని కూడా నువ్వు చేసేటువంటి పనులు ఇది కాదు, నువ్వు అజ్ఞానములో నిద్రపోతూ ఉన్నావు, నువ్వు చేయాల్సినవి ఇది కాదు, భగవన్నామ సంకీర్తనను వినడమే నువ్వు చేయాల్సిన పని అని చెప్పేసి ఇంద్రియములను కూడా ఇక్కడ గోదామవారు మేల్కొలుపుతూ ఉన్నారనమాట. అలాగే రేపటి రోజున ఇంకా వచ్చేటువంటి 4 పాసురములలో మిగతా ఇంద్రియముల యొక్క విశేషాలంతా కూడా చెబుతూ వస్తారు గోదామ్మవారు. ఈ రోజుటికి మనము అంటే ఈ చెవుల ద్వారా ఏమేం పని చెయ్యాలి అని చెప్పేసి అంటే ప్రహ్లాదుడు తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుకు చెప్తున్నాడు అనమాట. అంటే ఇంత చిన్న పిల్లవాడు అంత పెద్ద రాక్షసుడు తపస్సు చేసి బ్రహ్మ దగ్గర వరం పొందినటువంటి అంత గొప్ప వ్యక్తికి అంటే ఉపదేశిస్తూ ఉన్నాడనమాట. ఇక్కడ మీరు గమనిస్తే అంత పెద్ద వ్యక్తికి ఇంత చిన్న పిల్లవాడు ఉపదేశించడం ఏంటిదనంటే ఎంత తెలుసుకున్నా సరే అసలైన విషయాన్ని ఆచరించకపోతే వాళ్ళు అంత తెలుసుకోవడం అంతా కూడా వ్యర్థమని చెప్పేసి మనకు తెలుస్తుంది. అలాగ ప్రహ్లాదుడు ఏం చెప్తున్నాడు? శ్రవణం కీర్తనం విష్ణోః భగవత్ పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అందులో ఈ నవవిధ భక్తులను కూడా హిరణ్యకశిపుకి ప్రహ్లాదుడు ఇదే భక్తి, ఇదే హరినామము అని చెప్పేసి ప్రతి ఒక్క విషయాన్ని చెబుతూ వస్తున్నాడనమాట. అక్కడ అంటే నరసింహావతారం నరసింహస్వామి ఆవిర్భావం అయ్యే ముందు ఈ సంభాషణలంతా కూడా జరుగుతూ ఉన్నాయంట. అందులో నవవిధ భక్తులలో మొదటి భక్తిని ఆచరించాలంటే మనం చెవుల ద్వారా భగవన్నామ సంకీర్తనమును వింటూ ఉండాలి. ఇలాగా జరిగేటువంటి భగవన్నామ స్మరణతో కూడినటువంటి భగవద్ విషయములంతా కూడా అంతర్గతమైనటువంటి ఇటువంటి కాలక్షేపమును కూడా విన్నంత మాత్రానే భగవంతుడి యొక్క భక్తి మార్గములో మొదటి మెట్టుని మనం ఎక్కినట్టే అన్నమాట. మొత్తము 100 మెట్లు ఉన్నట్టయితే మొదటి 9 మెట్లు మాత్రమే మనం ఎక్కుతామంట. అంటే ఒక్కొక్క మెట్టుగా ఒక్కొక్క భక్తిగానే మనము ఆయనకి నివేదిస్తూ నివేదిస్తూ వెళ్తామన్నమాట. మిగతా ఉన్నటువంటి 91 మెట్లు ఆయన మన కోసం దిగి వస్తారంట. మనం ఎక్కాల్సినవి ఈ 9 మెట్లు మాత్రమే అని చెప్పేసి ప్రహ్లాదుడు చెప్పి, కాబట్టి శ్రవణం అనేటువంటి భక్తి చాలా గొప్పదని చెప్పేసి ఇక్కడ మన గోదా అమ్మవారి ద్వారాను మన ప్రహ్లాదుడు చెప్పినటువంటి మాట ద్వారాను మనకు తెలుస్తూ ఉన్నది. కావున అందరికీ మన ద్వారా చేసేటువంటి నివేదనలు ఏమిటిదనంటే అందరూ కూడా మన అందరికీ కూడా పేరు పెట్టేటువంటి కారణం ఇదే అన్నమాట. అంటే ఒక పేరు పెడుతున్నారంటే ఇట్లాగా అనుకుంటూ ఉంటారు, అంటే బాలాజీ అని, లేదంటే ఏ రామ అని కృష్ణ అని పేరు పెట్టడం వల్ల కారణం కూడా ఏంటిదనంటే మన నోట ఆ భగవంతుడి యొక్క నామాన్ని కీర్తించడము, తర్వాత మనం పిలవడం ద్వారా ఆ భగవన్ నామాన్ని ఎవరైతే వింటారో వాళ్ళందరికీ కూడా పుణ్యం కలుగుతుందంట. ఇందుకోసమే మన అందరికీ కూడా సనాతన ధర్మంలో దేవుడు పేరే పెట్టాలని చెప్పేసివంటి విషయములంతా కూడా మన పెద్దవాళ్ళు అందించారనమాట. కాబట్టి భక్తులందరూ కూడా శ్రవణం అనబడేటువంటి భక్తి మార్గము ద్వారా శ్రీకృష్ణ పరమాత్ముని పొందేటట్టుగా మన గోదా అమ్మవారు ఈ పాసురములలో అర్థాన్ని అందించారనమాట. శ్రీమత్యై
విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.